ఇది Day six మరియు ఇది లా సిక్స్. ఏ మూలలలో ఉన్నా కనిపించకుండా పోవద్దు. ప్రతిసారీ దృష్టిని ఆకర్షించండి. ఈ ప్రపంచం గర్జిస్తోంది, అందరూ మాట్లాడుతున్నారు, కానీ వినిపించేవారు చాలా తక్కువ. ఈ చట్టం చెప్తుంది, నువ్వు కనిపించాలి, గుర్తుపడాలి, ప్రత్యేకంగా నిలవాలి. జనంలో కలిసిపోయేవాళ్లు మరిచిపోతారు, కానీ standout అయ్యేవాళ్లు గుర్తుగా మిగిలిపోతారు, శక్తిగా ఎదుగుతారు. జనం నిన్ను నీ పనితో పున్ కాదు, నీ ప్రదర్శనతో కూడా గుర్తుపెడతారు. నీ ప్రెజెన్స్, నీ స్టైల్, నీ ఎనర్జీ ఇవే నిన్ను అదర్స్ కన్నా ముందుంచుతాయి. P.T. బర్నమ్ అనే సర్కస్ లెజెండ్ ఫేక్ మర్మేడ్స్ చూపించాడు, విచిత్రమైన ప్రదర్శనలు చేశాడు, షాకింగ్ స్టంట్స్ చేశాడు. ఫలితం? జనాలు ముందుగా ఎక్కడికి వెళ్లారు? అతని దగ్గరకు. ఎందుకంటే అతను దృష్టిని ఆకర్షించాడు, బలంగా, ధైర్యంగా. ఇది అహంకారం కాదు, ఇది బుద్ధి. మనిపించుకోవడం కాదు, అప్మేను గుర్తు చేయించుకోవడం. మన పనికి విలువ ఉంటుంది, కాని పని కనిపించేలా చేసే ప్రెజెంటేషన్కు మరింత విలువ ఉంటుంది. నీ హస్సిల్లో, నీ వర్క్లో, నీ ఐడియాలో కొద్దిగా డ్రామా, ప్రత్యేకత, ధైర్యం జోడించు. జనాలు నీ ప్రెజెన్స్ని ఇగ్నోర్ చెయ్యలేనంతగా ఉండు. ఇదిగో ఈరోజు మీ నీ ఛాలెంజ్. నీ పనికోసం ఒక అటెన్షన్ మ్యాగ్నెట్ సృష్టించు. అది థంబ్నెయిల్ కావచ్చు, అది టైటిల్ కావచ్చు, అది ఒక బోల్డ్ మెసేజ్ కావచ్చు, అది నీ యునీక్ వాయిస్ కావచ్చు, కానీ కనిపించకుండా మాత్రం పోవద్దు. గుర్తుంచుకో, ప్రజల దృష్టి ఎవరి మీదుంటే శక్తి వారి వద్ద ఉంటుంది. కనపడని వారు మాయమైపోతారు, కనపడినవారు చరిత్ర అవుతారు. ఈరోజు నీ ప్రెజెన్స్ని లౌడ్ అండ్ బోల్డ్గా ఉంచు. నీ పేరు వినిపించు, నీ గుర్తు మిగిల్చు. ఇది Day six, Law six. ముందు వచ్చిన అన్ని లాస్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. అన్నీ సజీవంగా ఉన్నాయి. రేపు Day seven కోసం మాతో ఉండండి. Let's continue growing, continue rising. Subscribe చేసి లా సెవెన్ కోసం జాయిన్ అవ్వండి.